హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కొన్ని స్టాక్స్ రిలేటెడ్గా అలాగే డివిడెండ్స్, బోనస్ రిలేటెడ్గా కొన్ని ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్స్ అయితే మనం తెలుసుకుందాం. ఈ వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. వీటి రిలేటెడ్గా కొన్ని కంపెనీలు అయితే q one results ఏ విధంగా పోస్ట్ చేసే, అదేవిధంగా డివిడెండ్ల రికార్డ్ డేట్ ఏ విధంగా ఉంది, బోనస్లు ఏ రేషియో అయితే ఏ కంపెనీ అయితే ఇవ్వటం జరుగుతుంది అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. Reliance Industries Limited Reliance Industries లిమిటెడ్ని కనుక మనం గమనిస్తే ఒక్కొక్క షేర్కి పది రూపాయలు అనౌన్స్ చేయడం జరిగింది. దాని రికార్డు డేట్ వచ్చేసరికి నైన్టీన్త్ ఆగస్ట్, ఈ మంత్ నైన్టీన్త్న record Date. అంటే ఈ లోపు కనుక ఎవరికైతే రిలయన్స్ ఇండస్ట్రీస్కి సంబంధించి షేర్లు డీమ్యాట్ అకౌంట్లో క్రెడిట్ అయి ఉంటాయో నైన్టీన్త్ లోపు వారికి ఒక్కొక్క షేర్కి వచ్చి టెన్ రూపీస్ అయితే క్రెడిట్ అవడం జరుగుతుంది. సుమారు హండ్రెడ్ షేర్స్ ఉంటే for example hundred into ten thousand rupees అయితే అకౌంట్లో డైరెక్ట్గా క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సేమ్ ఎవరైతే ఈ డివిడెండ్ అనేది పొందాలనుకున్నప్పుడు ఈ nineteenth August two thousand twenty four లోపు కనుక డీమ్యాట్ అకౌంట్లో ఖచ్చితంగా క్రెడిట్ అయి ఉండాలి షేర్స్ రిలయన్స్ ఇండస్ట్రీస్కి సంబంధించి. అప్పుడు వాళ్ళు ఈ డివిడెండ్కి మాత్రం ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ డివిడెండ్ తీసుకోవటం కోసం కొనే బదులు ఆగటం కూడా మంచిది. ఎందుకంటే ఆ టెన్ రూపీస్ ఆటోమేటిక్గా అడ్జస్ట్ అవ్వటం జరుగుతుంది. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆటోమేటిక్గా టెన్ రూపీస్ చొప్పున క్రెడిట్ అవటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి సూర్యరోషిణి లిమిటెడ్. ఇది metal and ferrous related stock. ఈ స్టాక్ ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన stock, six thousand crores stock. ఈ స్టాక్ ఫైనల్ డివిడెండ్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది టూ రూపీస్ ఫిఫ్టీ పైసా. దీనికి రికార్డు డేట్ వచ్చేసరికి మనకి twenty third August two thousand twenty four. ఈ మంత్ ట్వంటీ థర్డ్ ఆగస్ట్ లోపు ఎవరికైతే ఈ సూర్యరోషిణి లిమిటెడ్ యొక్క షేర్లు స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన స్టాక్ షేర్లు వాళ్ళ డీమ్యాట్ అకౌంట్లో హోల్డ్ చేసుకున్న వాళ్ళకి, ఆల్రెడీ బై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ final dividend two rupees fifty five paisa పొందటానికైతే అర్హులు. వాళ్ళకి ట్వంటీ థర్డ్ తర్వాత ఏదైతే వాళ్ళు డేట్ ప్రకటిస్తారో ఆ డేట్ లోపు వాళ్ళ అకౌంట్లో అయితే ఆ టూ రూపీస్ ఫిఫ్టీ పైస్ చొప్పున క్రెడిట్ అవటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి జిఆర్పి లిమిటెడ్. ఈ జిఆర్పి లిమిటెడ్ అనేది బోనస్ని అయితే అనౌన్స్ చేయడం జరిగింది త్రీ is to one రేషియోలో. అంటే ప్రతి ఒక్క షేర్కి మూడు షేర్లు ఉచితంగా అయితే ఇవ్వటం జరుగుతుంది. సో ఈ ఉచితంగా ఇచ్చే షేర్ల వల్ల ఇక్కడ ఫోర్టీన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అనేది ఆటోమేటిక్గా అడ్జస్ట్ అవటం జరుగుతుంది బై ఫోర్త్.
ఏదైతే త్రీ షేర్స్ వస్తాయో ఆల్రెడీ వన్ షేర్ ఉంటుంది కాబట్టి బై ఫోర్తో ఆటోమేటిక్గా అడ్జస్ట్ అయ్యి ప్రైస్ అనేది తగ్గటం ఉంటుంది. సో ఎవరైతే ఆల్రెడీ హోల్డ్ చేసుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రం ఎడిషనల్గా ప్రతి ఒక్క షేర్కి త్రీ షేర్స్ అయితే ఉచితంగా వాళ్ళకి ఫ్రీగా రావటం జరుగుతుంది. సేమ్ డీమ్యాట్ అకౌంట్లో యాడ్ అవుతుంది. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీకి రికార్డు డేట్ వచ్చేసరికి Monday twelfth August two thousand twenty four, రేపు మండే రోజు దీనికి రికార్డు డేట్. ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో డీమ్యాట్ అకౌంట్లో ఈ షేర్లు గలవాళ్ళు ట్వెల్త్ ఆగస్ట్ నాటికి ప్రతి ఒక్క షేర్కి మూడు షేర్లు అయితే ఉచితంగా వాళ్ళకి రావటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి I C I C I bank limited. I C I C I bank కూడా డివిడెండ్ అయితే ప్రకటించడం జరిగింది, ten rupees per share. Record date వచ్చేసరికి Monday twelfth August two thousand twenty four. ఎవరైతే ఇన్వెస్టర్స్ ఈ స్టాక్ను హోల్డ్ చేసుకుంటారో మండే నాటికి వాళ్ళ డీమ్యాట్ అకౌంట్లో ఈ ఐసిఐసిఐ బ్యాంక్ షేర్స్ అయితే క్రెడిట్ అయి ఉండాలి. ఈ క్రెడిట్ అయిన వాళ్ళకి ఒక్కొక్క షేర్కి పది రూపాయల చొప్పున ఎన్ని షేర్లు ఉంటే అన్ని పది రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో నేరుగా క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ జరగడానికి కూడా నియర్లీ ఫిఫ్టీన్ డేస్ అయితే టైం పడుతుంది. సో రికార్డు డేట్ దానికి ఎవరికైతే రేపు మండే నాటికి ఈ ఐసిఐసిఐ బ్యాంక్ రిలేటెడ్గా షేర్లు వాళ్ళ డీమ్యాట్ అకౌంట్లో ఆల్రెడీ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళకి ఒక్కొక్క షేర్కి టెన్ రూపీస్ చొప్పున అయితే క్రెడిట్ అవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్. ఈ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ కూడా డివిడెండ్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ డివిడెండ్ ఏ విధంగా పేమెంట్ చేస్తుంది, రికార్డ్ డేట్ ఇప్పుడు ఒకసారి చూద్దాము. ex date వచ్చేసరికి ఫోర్టీన్త్ ఆగస్ట్, అంటే ఈ మంత్ ఫోర్టీన్త్ ఆగస్ట్న ఎయిటీ పైసా డివిడెండ్ అయితే ఫైనల్ డివిడెండ్గా అనౌన్స్ చేయడం జరిగింది. సో ఎప్పుడైతే ex date నాటికి ఎవరి డిమ్యాట్ ఖాతాలో ఈ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ యొక్క షేర్స్ అయితే ఉంటాయో వాళ్ళు ప్రతి షేర్కి ఎనభై పైసలు చొప్పున వాళ్ళ క్రెడిట్ అవటం జరుగుతుంది. సో ఆల్రెడీ ఈ సంవత్సరం ninth February seventy five paisa ఇచ్చింది. అలాగే twenty second March two thousand twenty four కూడా సెవెంటీ పైసా అయితే ఇవ్వటం జరిగింది. సో ఇప్పటికి seventy seventy one forty and two hundred and twenty rupees అయితే టూ రూపీస్ ట్వంటీ పైసా అయితే ఇవ్వటం జరిగింది. సారీ, టూ రూపీస్ ట్వంటీ పైసా ఇవ్వటం ఇప్పటి వరకు జరిగింది. సో ఈ ఫైనాన్షియల్ ఈ ఇయర్ మొత్తం మీద టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నైన్త్ ఫిబ్రవరి రోజున సెవెంటీ పైసా, అలాగే మార్చ్ వెంటనే వన్ మంత్లో సెవెంటీ పైసా, ఫోర్టీన్త్ ఆగస్ట్ ఇది థర్డ్ టైం అనమాట. ఇది ఫైనల్ డివిడెండ్ కింద అనౌన్స్ చేయడం జరిగింది. సో ఎవరికైతే ఫోర్టీన్త్ ఆగస్ట్ ex date నాటికి షేర్స్ బై చేసి వాళ్ళ హోల్డింగ్ అకౌంట్లో ఉంటాయి, డీమ్యాట్ అకౌంట్లో హోల్డ్ చేసుకుని ఉంటారు, వాళ్ళకి రికార్డు డేట్ నాటికి కౌంట్ అయ్యి ఎయిటీ పైసా చొప్పున ఎన్ని షేర్లు ఉంటే అన్ని ఎయిటీ పైసా చొప్పున వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ యొక్క షేర్స్ అనమాట.
నెక్స్ట్ వచ్చేసరికి ఎన్హెచ్పిసి లిమిటెడ్. ఎన్హెచ్పిసి లిమిటెడ్ కూడా డివిడెండ్ అనౌన్స్ చేయడం జరిగింది. ఈ డివిడెండ్ వచ్చేసరికి record date twelfth August two thousand twenty four. Already ఈ సంవత్సరం twenty second February two thousand twenty ఫోర్న interim dividend one rupee forty paisa announce చేయడం జరిగింది. ఆ తర్వాత twelfth August ex date fifty paisa final డివిడెండ్గా announce చేస్తుంది. అంటే ట్వెల్త్ ఆగస్ట్ రేపు మండే నాటికి ఎవరి కా ఎవరి డిమాట్ అకౌంట్లో ఈ ఎన్హెచ్పిసి లిమిటెడ్ యొక్క షేర్స్ ఉంటాయో వాళ్ళకి ఫిఫ్టీ పైసా చొప్పున ఈచ్ షేర్కి ఫిఫ్టీ పైసా చొప్పున క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సేమ్ record Date కూడా ట్వెల్త్ ఆగస్ట్గా మెన్షన్ చేయడం జరిగింది. Same ex date record date సేమ్గా ఉన్నాయి. సో రేపు మండే నాటికి ఎవరి హోల్డింగ్స్లో అయితే ఈ ఎన్హెచ్పిసి లిమిటెడ్ షేర్స్ ఉంటాయో వాళ్ళకి ఫిఫ్టీ పైసా చొప్పున ఈచ్ షేర్కి ఎన్ని షేర్లు ఉంటే అన్ని షేర్లు ఫిఫ్టీ పైసా చొప్పున క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి నీలమలై ఆగ్రో ఇండస్ట్రీస్ లిమిటెడ్. ఈ నీలమలై ఆగ్రో ఇండస్ట్రీస్ లిమిటెడ్ వచ్చి మేజర్గా డివిడెండ్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ డివిడెండ్ రికార్డ్ డేట్ వచ్చేసరికి August thirty thirteenth thirteenth August Tuesday రోజు ట్యూస్డే రోజు బా డివిడెండ్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ డివిడెండ్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ ఈచ్ షేర్. అంటే ఎవరి ఖాతాలో అయితే డిమాట్ అకౌంట్ ఖాతాలో ex date నాటికి ఈ కంపెనీ యొక్క నీల్మలై అగ్రో ఇండస్ట్రీస్ లిమిటెడ్ యొక్క షేర్స్ అయితే హోల్డ్ చేసి ఉంటారో వాళ్ళకి ఈచ్ షేర్కి ఫిఫ్టీ రూపీస్ డివిడెండ్ అయితే పే చేయటం జరుగుతుంది. థర్టీన్త్ ఆగస్ట్ లోపు వీరి డిమాట్ ఖాతాల్లో అయితే ఈ షేర్లు ఉండాలి. ఆల్రెడీ హోల్డ్ చేసుకున్న వాళ్ళు ఎలిజిబిలిటీ అనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో థర్టీ రూపీస్ ఇచ్చారు, ట్వంటీ టూలో ట్వంటీ రూపీస్, అంటే ఈచ్ ఇయర్ టెన్ రూపీస్ అయితే ఇక్కడ ఇంక్రీజ్ చేసుకుంటూ రావటం కనబడుతుంది మనం ఈ షేర్ రిలేటెడ్గా, స్టాక్ రిలేటెడ్గా. నెక్స్ట్ వచ్చేసరికి I R F C finance Indian Railways Finance Corporation Limited I R F C I R F C రిలేటెడ్గా కూడా డివిడెండ్ అయితే రికార్డ్ ex date వచ్చేసరికి twenty second August, same record date కూడా సేమ్ ఉంది. డివిడెండ్ వచ్చేసరికి seventy paisa point seven zero paisa final డివిడెండ్గా ప్రకటించడం జరిగింది. సో ఎవరికైతే ట్వంటీ సెకండ్ ఆగస్ట్ లోపు డీమ్యాట్ ఖాతాలో వారి డీమ్యాట్ ఖాతాలో ఈ షేర్స్ అయితే క్రెడిట్ ఉన్న వాళ్ళకి, హోల్డ్ చేసుకున్న వాళ్ళకి సెవెంటీ పైసా డివిడెండ్ చొప్పున ప్రతి షేర్కి ఎన్ని షేర్లు ఉంటే అన్ని సెవెంటీ పైసాల చొప్పున క్రెడిట్ అవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఐఆర్సిటిసి లిమిటెడ్ అనమాట. I R C T C railway related stock. ఈ స్టాక్ కూడా డివిడెండ్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ex date వచ్చేసరికి twenty third August two thousand twenty four, August twenty third లోపు అయితే ex date. ఈలోపు వారి ఖాతాల్లో అయితే ఈ ఐఆర్సిటిసి లిమిటెడ్ రిలేటెడ్ షేర్స్ అయితే క్రెడిట్ అయి ఉండాలి. డివిడెండ్ వచ్చేసరికి ఫోర్ రూపీస్ ఈ షేర్, అంటే వాళ్ళ డీమ్యాట్ ఖాతాలో ఇన్వెస్టర్ యొక్క డీమ్యాట్ ఖాతాలో ట్వంటీ థర్డ్ ఆగస్ట్ నాటికి ఎన్ని షేర్లు అయితే హోల్డ్ చేసి ఉంటారో అన్ని షేర్లకి ఒక్కొక్క షేర్కి ఫోర్ రూపీస్ చొప్పున అయితే క్రెడిట్ చేయటం జరుగుతుంది.
నెక్స్ట్ వచ్చేసరికి coal India limited. Coal India కూడా రీసెంట్గా డివిడెండ్ అయితే ప్రకటించడం జరిగింది. ఈ డివిడెండ్ రిలేటెడ్గా ex date వచ్చేసరికి sixteenth August two thousand twenty four. Dividend amount వచ్చేసరికి ఫైవ్ రూపీస్. ఇది ఫైనల్ డివిడెండ్గా అనౌన్స్ చేశారు. సేమ్ record Date కూడా sixteenth August, ex date record date same sixteenth August two thousand twenty four. ఇన్వెస్టర్స్కి ఎవరికైతే ఈ కోల్ ఇండియా లిమిటెడ్ రిలేటెడ్గా షేర్స్ అయితే హోల్డ్ చేస్తున్నారో వాళ్ళకి ఈచ్ షేర్కి ఫైవ్ రూపీస్ చొప్పున అయితే ఎన్ని షేర్లు ఉంటే అన్ని షేర్లకి ఫైవ్ రూపీస్ చొప్పున క్రెడిట్ అవటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ హెచ్ఏఎల్ కూడా ఇది కూడా సేమ్ డివిడెండ్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ డివిడెండ్ వచ్చేసరికి ex date twenty first August two thousand twenty four. Already February మంత్లో కూడా ట్వంటీ టూ రూపీస్ అయితే ఇంటరిమ్ డివిడెండ్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఆగస్ట్కి వచ్చేసరికి ఇయర్ సెకండ్ ఫైనల్ డివిడెండ్ కింద ప్రకటించడం థర్టీన్ రూపీస్ అనౌన్స్ చేయడం జరిగింది. Twenty first August two thousand twenty four same ex date record date same. So ఈ ఈ ex date లోపు కనుక హోల్డింగ్ చేసుకున్న వారికి ఈ హెచ్ఏఎల్ రిలేటెడ్గా ఈచ్ షేర్కి థర్టీన్ రూపీస్ చొప్పున అయితే క్రెడిట్ అవటం జరుగుతుంది. రైల్వేస్ రిలేటెడ్గా అప్డేట్స్ కనుక గమనిస్తే Indian railways engine less train అయితే ఇంట్రడ్యూస్ చేయటం జరుగుతుంది. సో ఇది కోల్కా నుంచి షిమ్లా, కోల్కా టు కల్కా టు షిమ్లా, కల్కా టు షిమ్లాకి అయితే ట్రయల్ రన్ కూడా నిర్వహించినట్టు జ జరుగుతుంది ఇది. But it tooks five hours due to so అని కూడా మెన్షన్ చేయడం జరిగింది. రైల్వే బోర్డు నుంచి ఈ ట్రయల్స్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. సూపర్విజన్ రీసెంట్లీగా కూడా దగ్గరుండి అబ్జర్వ్ చేయడం జరిగింది. సో ఫ్యూచర్లో దీని రిలేటెడ్గా engine less trains కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇది రైల్వే రిలేటెడ్గా కూడా ప్రాజెక్ట్ పెరిగే ఛాన్సెస్ కూడా చాలా అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. యూపీఐ ద్వారా పేమెంట్స్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇప్పటి వరకు లిమిటేషన్ మనం వన్ ల్యాక్ వరకు అయితే ఉంది. రీసెంట్గా ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ గారు వివరిస్తూ దీన్ని వన్ ల్యాక్ పరిమితిని ఎన్హాన్స్ చేశారు five lakhs per transaction five lakhs వరకు. సో ఈ పేమెంట్స్ని చేయటం ద్వారా యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ సిస్టంలో ముఖ్యమైన మార్పులను అయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇది ప్రకటించడం జరిగింది. దీనివల్ల ఏంటంటే లావాదేవీల పరిమితి పెరుగుతుంది, సేమ్ డెలిగ్రేటెడ్ డెలిగ్రేటెడ్గా చెల్లింపులు అనేవి జరగడం జరుగుతుంది. సో ఈ ఎన్హాన్స్ అనేది వన్ ల్యాక్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు అనేది అప్డేట్ యూపీఐ ద్వారా చేసుకునే అవకాశం త్వరలో అందుబాటులోకి కూడా రానుంది. Aurobindo Pharma Q one results కనుక గమనిస్తే revenue seven thousand five sixty seven Q one two twenty ఫైవ్లో, అలాగే Q one same year on ఇయర్లో ఫైనాన్షియల్ ట్వంటీ ఫోర్ క్యూ వన్తో పోల్చుకుంటే twenty three twenty four assessment ఇయర్తో ten point five percent అయితే ఇంక్రీజ్ అయింది. ప్యాట్లో కూడా sixty one point two percent అయితే ఇంక్రీజ్ కనబడింది. ఎబిటాలో గ్రోత్ కనబడింది ఫార్టీ పాయింట్ సెవెన్ పర్సెంట్. అదేవిధంగా ఎబిటా మార్జిన్లో కూడా ఫోర్ సిక్స్టీ బీపీఎస్ గ్రోత్ అయితే కనబడింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు ఉపయోగపడినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.